Hi, welcome to my channel. నమస్తే అండి. ఈరోజు చికెన్ దమ్ బిర్యానీ తయారు చేసుకుందామండి. చాలా రోజుల తర్వాత వీడియోస్ మరలా అప్లోడ్ చేస్తున్నానండి. కొంచెం ఎక్కువ క్వాంటిటీలోని ఈ దమ్ బిర్యానీ తయారు చేసుకున్నాను. అంటే కేజీన్నర రైసు, కేజీన్నర చికెన్ ఉంటుంది. ఎలా చేయాలో ప్రాసెస్లోకి వెళ్దామా? ముందుగా చికెను శుభ్రంగా కడిగేసి ఒక కేజీన్నర చికెన్ తీసుకున్నానండి. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా తయారు చేసుకున్నానండి అప్పుడేని. అందులో జీలకర్ర వేసి మిక్సీ పట్టుకున్నాను. త్రీ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే టేస్ట్ తగ్గట్లుగా ఉప్పు, పసుపు వేసుకొని ఒకసారి ఇదంతా భాగం ఈ చికెన్ పీసెస్కి పట్టించేసుకోవాలి. అలాగే అందులో ఒక త్రీ టేబుల్ స్పూన్స్ కారం వేసుకుంటున్నానండి. అందులోనే ధనియాల పౌడర్ ఒక రెండు స్పూన్ల వరకు వేసుకుంటున్నాను. అలాగే గరం మసాలా పౌడరు ఇప్పుడే తయారు చేసుకున్నానండి. ఇది మనము ఒక స్పూనున్నర వేసుకుంటే సరిపోతుంది. అల్లం వెల్లుల్లి పేస్టు, గరం మసాలా మనం ఫ్రెష్గా తయారు చేసి వేసుకోవాలండి. ఎప్పుడు మనం బిర్యానీ తయారు చేసుకున్నా మంచి టేస్ట్ వస్తుంది. అలాగే పెద్ద సైజు నిమ్మకాయ ఒకటి పిండేసుకుంటున్నానండి. ఆ రసాన్ని పిక్కలు తీసుకొని రసాన్ని పిండేసి వీటన్నింటినీ మళ్ళీ బాగా ముక్కలకు పట్టించేసుకోవాలి. ఇలా మనము ఎక్కువ క్వాంటిటీలో బిర్యానీ చేసుకున్నప్పుడు, దమ్ బిర్యానీ చేసుకున్నప్పుడు మనం ముందు రోజే ప్రి ప్రిపరేషన్ మనం చేసుకుంటే మనకి ఈజీగా అయిపోతుందండి. మనకి టైం ఉంటే, వీలుంటే ముందు రోజు రాత్రే చికెన్ తెచ్చుకొని ఈ ప్రిపరేషన్ అంతా చేసుకుంటే మరుసటి రోజుకి మనకి చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా ఉప్పు కారము పట్టించిన తర్వాత ఒక గంట సేపు ఇలా మూత పెట్టేసి వదిలేసి ఒక గంట తరువాత ఈ మిగిలిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కలుపుకుంటున్నానండి. ఒక కప్పున్నర వరకు పెరుగు వేసుకుంటున్నాను. అంటే మనకి పెద్ద పెరుగు ప్యాకెట్ ఉంటుంది కదండి, ఐదు వందల గ్రాములు, అందులో హాఫ్ వేసుకున్నాను. అంటే టూ ఫిఫ్టీ ఎంఎల్ వరకు పెరుగు వేసుకున్నాను. పుదీనా ఒక గుప్పెడు, అలాగే కొత్తిమీర ఒక గుప్పెడు వేసుకుంటున్నానండి. మనం ఫ్రైడ్ ఆనియన్స్ తయారు చేసుకున్న ఆయిల్ వేసుకుంటున్నాను. ఒక వంద గ్రాముల వరకు వేసుకోవాలండి. అలాగే ఫ్రైడ్ ఆనియన్స్ కూడా ఒక గుప్పెడంత వేసుకుంటున్నాను. వీటన్నింటినీ బాగా కలిపేసేసుకోవాలి. మనము కేజీన్నర చికెన్ దమ్ బిర్యానీ చేస్తున్నాం కదా, ఖచ్చితంగా పావు కేజీ వరకు ఆయిల్ పడుతుంది. ఫ్రైడ్ ఆనియన్స్లోని వేపినప్పుడు మనకు చాలా వరకు ఆయిల్ లాగుతుంది కదా, అందుకని నేను వంద గ్రాములు ఇది కలిపినప్పుడు వేసుకున్నాను. బిర్యానీలో వంద గ్రాములు వేసుకుంటాను. ఇప్పుడు బాస్మతి రైస్ తీసుకుంటున్నానండి. కేజీన్నర రైసు అంటే ఆరు గ్లాసుల వరకు అయ్యేవి నాకు. అది పావు కిలో గ్లాస్ అండి. ఆరు గ్లాసుల రైస్ తీసుకొని శుభ్రంగా కడిగేసి ఒక గంట సేపు నానపెట్టేసుకున్నాను. రైస్ని బట్టి మనము బియ్యం నానపెట్టుకోవాలి. పాత బియ్యం అయితే ఎక్కువ టైము నానపెట్టుకోవచ్చు. అదే కొత్త బియ్యం అయితే ఒక గంట లోపు అయితే సరిపోతుంది. వేరే ఒక తపాలా పొయ్యి మీద పెట్టేసుకొని అందులో మనం బియ్యం క్వాంటిటీ ఆరు గ్లాసులు తీసుకున్నాం కదా, ఒక పద్నాలుగు గ్లాసుల వరకు నీరు వేసుకొని బాగా మరిగించుకోవాలి. అందులో గరం మసాలాలు వేసుకోవాలి. అనాస పువ్వు, లవంగాలు, చెక్క, అలాగే యాలకులు వేసుకున్నాను. అలాగే పచ్చిమిరపకాయలు ఒక ఏడెనిమిది వరకు వేసుకున్నాను. ఉప్పు వేసుకున్నానండి. వీటన్నింటినీ బాగా మరిగించాలి. ఆ రసమంతా మనం దిగేలాగా మరిగించాలి. వేరే పొయ్యి మీద పెట్టేసుకొని అది మరిగిస్తున్నాను. ఇటువైపు మరొక తపేలు పెట్టుకున్నానండి. పొయ్యి పొయ్యి మీద పెట్టేసుకొని అందులో ఒక వంద గ్రాముల వరకు ఆయిల్ వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ మరొక స్పూన్ వేసుకొని అందులో మనం మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న ఈ మసాలా పట్టించిన చికెన్ పీసెస్ని వేసుకుంటున్నాను. ఈ మ్యాగ్నేట్ చేసిన చికెన్ పీసెస్ని మనకి టైం ఉంటే ఓవర్ నైట్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. ఒకవేళ టైం లేదు అనుకుంటే ఒక రెండు గంటలైనా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే సరిపోతుంది. ఇదిగోండి, ఇక్కడ చికెన్ పీసెస్ని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది వేరే పొయ్యి మీద పెట్టేసుకొని మనకి మరుగుతున్న ఎసరు మరుగుతుంది కదా, దాన్ని ఇటువైపు తిప్పేసుకున్నానండి. ఇక్కడ మనకి ఎసరు బాగా మరిగింది చూడండి. ఇలా మసలనివ్వాలి. అప్పుడే మనకి మనం వేసుకున్న మసాలాలన్నీ రసం బాగా దిగుతుంది. లేదంటే బియ్యం త్వరగా కుక్ అయిపోతుంది, మసాలాల రసం అనేది మనకి దిగదు. ఉంటే కనుక వన్ టేబుల్ స్పూన్ సహజీరా కూడా వేసుకోండి. నాకు ఇంట్లో లేకపోవడం వల్ల నేను సహజీరా వేయలేకపోయాను. ఇదిగోండి, ఇలా కలిపేసి దీన్ని ఉడికించుకోవాలి. ఇందులో కొంచెమంత పుదీనా, కొంచెమంత కొత్తిమీర కూడా వేసేసుకోవాలి. వేసేసి ఉడికించుకుంటున్నానండి. ఇక్కడ మనకి చికెన్ ఎంతవరకు వచ్చిందో చూద్దాం. చూడండి, ఇలాగా మనకి బాగా ఉడికించుకోవాలి. మొత్తము చికెన్ ఉడి ఉడికిపోయినట్లుగా మనము వేయించుకోవాలి. ఇలా మనకు బాగా ఉడికిన తర్వాత మొత్తం చికెన్ పీసెస్ అన్నీ వేరే బౌల్లోకి తీసేసుకుంటున్నానండి. ఉప్పు ఉప్పు కారం మనకు కరెక్ట్గా అడ్జస్ట్ చేసుకోవాలి. ఉడుకుతున్నప్పుడు మనము ఆ ఎసరు అనేది కొంచెం నోట్లో పెట్టేసుకుంటే మనకి తెలిసిపోతుంది. కొంచెం నాకు ఉప్పు తక్కువ అయ్యింది, అందుకని మరి కొంచెం ఉప్పు వేసుకున్నాను. ఇలా మూత పెట్టేసి ఉడికించుకోవాలి. చికెన్ కూడా ఉప్పు కారం మనకు కరెక్ట్గా సరిపోయినట్లు ఈ బియ్యం అనేవి మనకి నైంటీ పర్సెంట్ ఉడికేటట్లు చూసుకోవాలి. మరి మొత్తం ఉడికిపోయినట్లుగా మనము ఉంచకూడదు. నైంటీ పర్సెంట్ వరకు ఉడికి ఉడికించుకోవాలి. ఇక్కడ మనకి ఉడికించిన చికెన్ అంతా వేరే బౌల్లోకి తీసేసుకోవాలి. అదిగోండి, గింజంతా ఆ తపల్లో వదిలేసి ఇలా మనం ఒక జాలిగరిటె తీసుకొని దీంతో బియ్యం అన్నము ఇలా అడుగును వేసేసి మనము ఒక వరుస చికెన్ పీసెస్, మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఆనియన్స్ ఇవన్నింటినీ ఇలా వేసుకోవాలి. పొరలు పొరలుగా వేసుకోవాలండి. ఆనియన్స్ కేజీ ఉల్లిపాయలు సన్నంగా తరిగేసి ముందు రోజే నేను ఫ్రైడ్ ఆనియన్స్ చేసుకొని ఉంచుకున్నానండి. అదే ఆయిల్ బిర్యానీకి యూస్ చేసుకుంటే మంచి టేస్ట్ వస్తుంది. ఇలా మనము రైస్ వేసుకోవాలి, పీసెస్ వేసుకోవాలి, అలాగే ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకొని కొత్తిమీర, పుదీనా వేసుకోవాలి. ఇలా మొత్తం అంతా ఇలా వేసుకోవాలి. ఈ ప్రాసెస్ చేసినప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేయాలండి. స్టవ్ ఆఫ్ చేసేసి త్వర త్వరగా ఈ ప్రాసెస్ ఫినిష్ చేసుకోవాలి. ఎక్కువసేపు గెంజిలోని అన్నం వదిలే కన్నా త్వర త్వరగా మనము ఈ ప్రాసెస్ని ఫినిష్ చేసుకోవాలి. మనము ఈ కొలతలతో చేసుకున్న బిర్యానీ ఒక పది మంది వరకు మనకి సరిపోతుందండి. చాలా చాలా టేస్ట్గా వచ్చింది. ఇలా ట్రై చేయండి ఒకసారి, మీకు చాలా నచ్చుతుంది. మాకు ఇంటికి గెస్ట్లు వచ్చినప్పుడు ఇలా తయారు చేసాము. చాలా బాగా వచ్చిందనేసి అన్నారు వాళ్ళు కూడా. నేనైతే ఇంకా బాగా షూట్ చేయవలసింది, కొంచెం ఎక్కువ వెరైటీస్ చేయడం వల్ల నేను అంత బాగా షూట్ చేయలేకపోయానండి. మా పెద్దోడు షూట్ చేయడం వల్ల కొన్ని కొన్ని క్లియర్గా చూపించలేకపోయాను. కానీ బిర్యానీ మాత్రం చాలా బాగా వచ్చింది. ఇలా ఒకసారి ట్రై చేయండి, తప్పకుండా మీకు నచ్చుతుంది. ఇలా ప్రాసెస్ అంతా అయిన తర్వాత ఒక మూడు స్పూన్ల వరకు నెయ్యి వేసుకుంటున్నానండి. నెయ్యి వేసేసి మనము ఉడికించుకున్న గెంజి ఉంటుంది కదా, అది ఒక చిన్న గ్లాసుడు తీసుకొని అందులో వన్ టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసుకొని బాగా కలిపేసి దీని మీద వేసుకుంటున్నానండి. ఎందుకంటే మనం కలర్స్ వే యూస్ చేస్తే మనకి మంచిది కాదు కదా, కలర్స్ యూస్ చేస్తారు కదా. అలా మనం కలర్ వేయకన్నా పసుపు వేసుకుంటే కొంచెం మనకి కలర్ చేంజ్ అవుతుంది. మొత్తం అన్నం ఒక దగ్గర వైట్గా ఉండకన్నా ఇలా ఎల్లోగా కొంచెం కనిపిస్తుంది, చాలా టేస్ట్గా ఉంటుంది. ఇలా మనం అయ్యాక ఒక పది నిమిషాలు పొయ్యి మీద ఉడికించుకోవాలి. మూత పెట్టేసి పది నిమిషాల తరువాత మరొక ఏడెనిమిది నిమిషాలు అలా అట్లు రేకు పెట్టేసి మంట పెట్టేసుకొని దమ్ చేసుకోవడమేనండి. ఇదిగోండి మనకి ఇలా వచ్చింది. చాలా చాలా టేస్టీగా ఉందండి. అసలు విడివిడిగా వచ్చింది. నేనేమి ఆ రైస్ కూడా పెద్ద కాస్ట్లీ ఏం కాదు, కేజీ ఎయిటీ రూపీస్ అనుకుంటా డీమార్ట్లో తీసుకున్నాను. మరీ పెద్ద కాస్ట్ ఏం కాదు, అయినా సరే అంత అడుగు పట్టకన్నా చాలా బాగా వచ్చిందండి. మీకు లాస్ట్లో కూడా చూపిస్తాను. మొత్తం బిర్యానీ అయిపోయిన తర్వాత అడుగు అస్సలు పట్టలేదు. మనం డైరెక్ట్గా పొయ్యి మీద కాకుండా లాస్ట్లో ఒక ఏడెనిమిది నిమిషాలు అట్ల రేకు మీద పెట్టేసి హీట్ చేసుకుంటే మనకు అసలు అడుగు పట్టదు. చూడండి, నేను వేసింది మీకు చూపించలేకపోయాను వేసినప్పుడు. మా పెద్దోడు వీడియో తీయమంటే ఇలా తీసాడు లాస్ట్కి. అందుకే పిల్లలకి అప్పచెప్పకూడదు ఇలాంటి పనులు. ఇదిగోండి మొత్తం బిర్యానీ అంతా అయిపోయిన తర్వాత అడుగులోని అసలు పట్టలేదు. ఒకసారి ట్రై చేయండి. Thank you.